నిదానంగా ఆయన పక్క నుండి తెలుసుకుంటావు, అది అర్థమవుద్ది. కాకాని గోవర్ధన్ రెడ్డి మీద పెట్టిన కేసులు చంద్రమోహన్ రెడ్డో లేదా ప్రభుత్వమో ఇంకోరో ఇంకోరో పెట్ల. అక్కడ ఎక్కడైతే వరదాపురం రుస్తుమైన గనులు ఉన్నాయో ఆ గనుల్లో ఆయన కోట్ల రూపాయలు ఏదైతే ప్రభుత్వం ప్రజల డబ్బు ఉందో, రాళ్ల రూపంలో ఉందో, ఆ రాళ్లను దొంగిలించుకుని వెళ్ళే వాళ్ళకి సహాయపడి వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకున్నాడు. ఆ పొయ్యే క్రమంలో ఏదైతే ఉందో పెద్ద పెద్ద ట్రక్కులు వెళ్ళడం, ఆ నుంచి బాంబులతో ఏదైతే ఆ మైనింగ్లో లోపల మిషనరీలతో హోల్లేసి బాంబులు పెట్టి పేల్చడం, దాని ద్వారా అక్కడ ఉన్న పాపం ST.